ఇవి పెసరపప్పు నానబెట్టినాను. పెసరపప్పు నానబెట్టిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసినాను. అవి ఉడికిన తర్వాత మనం టమాటాలు ఉడికిన తర్వాత టమాటాలు వేద్దాం. అలాగనే ఎర్రగడ్డ వేస్తాం. ఇవి చూస్తున్నాండి. అలాగనే చింతపండు అన్నీ తురిగిన తర్వాత చేసుకుందామండి. చూస్తున్నాండి మీరు. బాయ్ బాయ్. ఎలా ఉందో ఈరోజు మా ఇంట్లో పప్పుచారు. అంటే ఈరోజు ఏటకు పాలేదు, ఈరోజు ఇంటికాడ ఉన్నాము. పనికి బందే ఇంట్లో జరగదు కదా. ఈరోజు పనికి పోయినాడు. అందుకే పనికి పోయిన తర్వాత ఈరోజు మా ఇంట్లో పప్పుచారు చేస్తున్నాను. ఈ పప్పుచారు చూసిన తర్వాత లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగనే సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, టమాటాలు కాస్తున్నది. చూడండి టమాటాలు. ఉడికిపోయింది పప్పు.
పప్పు ఏమో ఉడికిపోయి కాడికి వచ్చేసిందండి. చింతపండు, ఎర్రగడ్డలు వేసాము, పచ్చిమిరపకాయ వేసినాము. ఇప్పుడు ఏం పప్పు ఏమో ఉడికింది కొద్దిగా. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాండి. ఉడికిన తర్వాత మనం గెలుపుకుందామండి. చూస్తానండి.
ఇప్పుడు చేసేది పప్పు సారా?
పప్పు చారు చేస్తున్నా.
పప్పు సారు చేస్తాం.
అంటే ఈరోజు ఏటకు పాలేదు కదా, ఈరోజు పనికి పోతేనే మన ఇంట్లో జరగద్ది, పనికి పోకపోతే ఇంట్లో గడవదు కదా. అందుకే ఈరోజు పప్పు చారు చేస్తున్నాను. మా ఇంట్లో పిల్లలు ఎక్కువ కదా, అందుబట్టి కలగ టమాటాలు వేస్తున్నానండి. ఉడికిన తర్వాత గెలుక్కుందామండి.
టమాటా.
టమాటా. అవును, మూత వేసేద్దామండి.
చూడండి ఫ్రెండ్స్, కట్ల మాత్రం భలే మండుతున్నాయి అలా.
మూత వేసేస్తానండి. బాబా.
ఉడికిపోయింది పప్పు.
పప్పు ఉడికింది.
దాంట్లో ఉంచేసావా?
ఇప్పుడు మనం గెలుక్కుంటాము.
దబ్బరా.
బాగా పెట్టుకో, కాలుతుంది.
వంట చేసే వాళ్ళకి వంట వాళ్ళకి కాలేది గెలికేది తెలుసు, ఎలా కాలుతుందో ఎట్ట కాలుతుందో అని. ఇప్పుడే కదా దించింది, అందుకు ఉడుకు మీద ఉంది, పొగరేగుతుంది చూడండి.
అది.
ఈరోజు పప్పు చారు చేసుకుంటున్నాము. కనపడుతుందండి ఉప్పు మీకు?
పేస్తుంది.
నేనేమో పెద్దగా చేయలేదండి ఈ పప్పు చారు. మెదిగిపోయిందండి, మెత్తగా మెదిగిపోయింది చూడండి. నీళ్ళు వంచిన అండి ఈ దీంట్లో పోస్తానండి. అంటే ముద్దకలు ఉంటుందా, అది మనం ముద్దకం కడుక్కుంటున్నామండి.
తిరుమాత. ఎయ్.
పోయి.
ఇది 30 రూపాయల నూనె.
నూనె ప్యాకెట్ తెచ్చావు ఈరోజు? నూనె ప్యాకెట్ నిన్న తెచ్చావా?
చేయాలి. నూనె పోసానండి.
పురకొల నూనె.
పోసేస్తున్నాను. ఇప్పుడు ఆవాలు వేసానండి. బయటకు వస్తుంది మంట, అంటే బయట మండుతుంది కట్టెలు. ఒకసారి లోగా పెట్టుకుందాం అండి కట్టెలు. పసుపుపొడి వేస్తున్నానండి నూనెలో.
కొద్దిగా పసుపుడు ముక్కులే పెట్టి ఊటాల.
ఆ పసుపుడిలోకి తుమ్ములు వస్తున్నది. ఎండు మిరకాయలు వేస్తున్నానండి. అంటే మిరకలు కొరికే వాళ్ళు ఉండలే మా ఇంట్లో, అందుకని వేస్తున్నానండి.
అప్పుడు వేగిపోయిన అంతే, నూనె బాగా వేగిపోవాలా.
ఇప్పుడు మనం తిరగమాత చేసుకుందాం అండి. కనపడుతుందండి మీకు?
కనపడుతుందా?